ఈ రోజు ఈ ఫ్లక్స్ కనిపిస్తా ఉన్నాయో స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లక్స్ ఒకటి ఆయన మ్యాన్ మేడ్ వరదలని మ్యాన్ మేడ్ వరదలు చేయగలిగే శక్తి ఐదు సంవత్సరాలలో మీరుంటే కనీసం ఈ బ్యారేజ్ గేట్లు దాటి ఒక చుక్క నీళ్ళు పోయిన సంఘటన ఈ ఐదు సంవత్సరాలలో లేవు ఈ రోజు పైనుంచి వస్తున్న వరదలు కూడా ఆయన బాధపడిపోతున్నాడు తట్టుకోలేకున్నాడు కడుపు మండి రగలుతుంది అతనికి పాపం ఒక పక్క ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పి ఈ షాకులు తట్టుకోలేక ఇప్పటికే గజనేయ్ మైండ్ దొబ్బి మాట్లాడుతున్నారు అర్థం కాక ఈరోజు మేము ప్రజల్ని చేసామని మాట్లాడుతున్నారంటే ఇంత కన్నా దిగజారుడు రాజకీయం వరదలు సృష్టించారు ఏంటి నాకు అర్థం కాలేదు కృష్ణానదికి వరదలు సృష్టించటం ఒక ప్రభుత్వం వలన ఒక మనిషి వలన ఒక వ్యవస్థ వలన సాధ్యపడుతున్నా నాకు మేధావులకి ప్రజలకి అర్థమయ్యేది ఒకటే ఏదో సింపతి పొందాలనేటువంటి తాపత్రయం పాపం ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి ఆయన మాటలు మనం పరిశీలిస్తే ఏదో ఒక విధంగా ప్రజల దగ్గర నుంచి సింపతి పొందాలి ఇది ఆరోగ్యకరమైన రాజకీయాలు చేసే పద్ధతి కాదని మనం చేస్తుంది ఈ రోజు కనిపిస్తూ ఉన్నాయో మానవ తగ్గి పైనుంచి వాటర్ జగన్మోహన్ రెడ్డి గారు పోచాడు పది గంటల్లో వచ్చినాయి ఎన్ని గంటల్లో లేచిపోయింది రాత్రి పన్నెంటికి మొదలు నెట్ పొద్దున్న ఆరింటికి డ్యామ్ కొట్టుకుపోయింది చిక్కు సరం లేదు వయసు వచ్చింది బుద్దిరాల టీ ఎంసిలు ఆరు గంటల్లో వస్తే గేట్లు కొట్టుపోవాలా ఎవడు ఆపుతాడు నీడు ఆపగలిగినటువంటి శక్తి ఉంటుందా ప్రళయాన్ని ఏడు మానవ తప్పిద్దాం శంపతి పొందాలని చెప్పి వరద బాధితుల దగ్గర వెళ్ళి పచ్చి రాజకీయ వ్యక్తి ఈ రోజు ఈ ఫ్లక్స్ కనిపిస్తా ఉన్నాయో స్వయంగా మ్యాన్ మేడ్ ఫ్లక్స్ ఇది మానవ తప్పిదు అని మాట్లాడతారు దుర్మార్గం కదా ఇది ఒక్కసారి కొన్న ఆకాశం చిల్లి పడినట్టుగా టీఎంసీలు టీఎంసీలు వర్షం పడితే ఎక్కడికి వెళ్తుంది మానవ తప్పిదం ఉంటుంది ఇది మానవ తప్పిదం అని మాట్లాడతారు దుర్మార్గం కదా ఇది ఎంత కిరాతకం అంటే మీరు మారితే ప్రజలు మారటాకే అవకాశం ఉంటుంది మీ బుద్ధి మార్చుకోకుండా ఇంకా హీనంగా ప్రవర్తిస్తే ఇది మీ అంటే మా మేము ఈతోన పోటీ చేసేది ఈయంతోనా రాజకీయంగా పోట్లాడేది ఈతోన మేము రాజకీయాలు చేస్తున్నది అనేది మేము కూడా సిగ్గుపడే స్థితిలో మీరు మాట్లాడటం అనేది దుర్మార్గం ఈ రోజు కొంచెం స్వయంగా మ్యాన్ మేడ్ ఉన్నారు